గుంటూరు జిల్లా తాడికొండ నియోజకవర్గం ఫిరంగిపురం మండలం గొల్లపాలెం గ్రామంలో ఉద్రిక్తత నెలకొంది. ఫిరంగిపురం మండలంలోని గొల్లపాలెం గ్రామంలో గ్రానైట్ క్వారీ నిలిపివేయాలని గ్రామస్తులు ఆందోళనకు దిగారు. పొలాల మధ్య ఇళ్లకు ఆనుకొని క్వారీ నిర్వహించడం వల్ల దుమ్ము, శబ్ద కాలుష్యం తీవ్రంగా పెరిగిందని ఆరోపిస్తున్నారు. దీంతో వృద్ధులు, చిన్నారులు అనారోగ్యానికి గురవుతున్నారని వాపోతున్నారు. క్వారీకి అనుమతులు ఎవరు ఇచ్చారు, ఎలా ఇచ్చారు అంటూ గ్రామస్తులు ప్రశ్నిస్తున్నారు. ఇదే సమయంలో గ్రామానికి నలభై లక్షల రూపాయలు ఇచ్చామని యాజమాన్యం ప్రచారం చేయడంపై ఎవరికిచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, ఆధారాలు చూపించండి అంటూ నిలదీస్తున్నారు. మైనింగ్ అధికారులకు పలుమార్లు ఫిర్యాదులు చేసినా స్పందన లేదని, అధికారుల సహకారం ఉందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గుంటూరు జిల్లా mining D D Gollapalem mining quarry ఎందుకు ఇంతలా సహకరిస్తున్నాడు అని ప్రశ్నించారు. క్వారీ వ్యవహారం ప్రజారోగ్యం, పర్యావరణ సమస్యగా మారిందని ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని గొల్లపాలెం గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
ఊళ్ళోకి రండి.
మీరే చెప్పండి.
ముందైతే నేను చూడను.
అందరూ బయట
సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు.
సర్లే అమ్మా.
అదే వాళ్ళే రమ్మని.
అందరూ బయట.
ఆ తెల్లబడ్డాడు ఏడుకొచ్చి సమాధానం చెప్పాలి.
కొంచెం అడ్డుపడింది.
రాళ్ళు పడ్డ రాళ్ళు పడ్డప్పుడు రాని పెద్ద మనుషులు ఇప్పుడు వచ్చి అంటే పెద్ద నాయకుడు తీర్పు తీరుతున్నాడంట.
ఎవరిదైనా భయం.
మా ఇల్లు కూలిపోతున్నాయా?
డబ్బులు తీసుకున్నారు ఏందని రాత్రి మేము ఏడుతున్నాం. కోరీల మీద మేము వచ్చి ఎంత వాటికైనా కేసు పెట్టగలుగుతున్నాం. మీరు ఎంత వాటికైనా చేస్తే ఆడవాళ్ళు తోడు వచ్చారంటే మాత్రం ఎవరికైనా పగిలిపోయింది.
వచ్చారంట తీసుకోమని.
కోరి సాధించారంటే
ఇదిగో ఆ అద్దు దాటి ఎవడొచ్చినా సరే పైకి వచ్చి కొడతాం. ఇందాక వచ్చేవాడమే, ఇంకా మీకు చెప్పాల్సిన అవసరం లేదు.
మేము
మేమైతే చెప్తున్నాను, మిషన్ స్టార్ట్ కాదు, మీ మిషన్ పాడైతే నాకు సంబంధం లేదు.
మొన్న మాట వినండి.
మా ఇల్లు పాడైతే నీకు సంబంధం ఉందా? నువ్వు లండన్ పోయి ఎక్కి మిషన్ స్టార్ట్ చేసా?
ఆ రోజు మీ దగ్గరికి నేను సీనని ఇద్దరం వచ్చాము.
ఎట్టొచ్చారు?
మేము మీతో మాట్లాడదామని వచ్చాము. మళ్ళీ మీరు అంత కోపంగా ఉండేసరికి మళ్ళీ రాలేకపోయాను. వేరే ఏం లేదక్క. ఎవరమ్మా అందరూ ఉన్నారు కదా ఆ రోజు, నువ్వు లేవు ఆమె లేవు, అందరూ ఉన్నారు కదా ఆ రోజు.
ఇప్పుడు
ఎవరు మాట్లాడడానికి రాలేదా?
మీరు వచ్చిన రోజు ఉండాలి.
నేను
ఏమని మాట్లాడారు?
మేము వద్దన్నాం కదా సార్, మేము వద్దన్నాం కదా.
మీతో మాట్లాడడానికే వచ్చాము, మీరు మాట్లాడడానికి వచ్చాము.
ఆ రేతులు వచ్చారు, ఈయన కూడా వచ్చాడు.
సరే మీరు చెప్తూ చెబుతున్నారు, సరే ఓకే, తర్వాత మళ్ళీ ఇంకోసారి వద్దామన్నా ఆగాము అంతే, వేరే ఏం లేదమ్మా, అంతే వేరే ఏం లేదు.
మరి ఆగినప్పుడు మిషన్లు స్టార్ట్ చేయకూడదండి.
ఆగు ఆగు. ఇప్పుడు మీరు వచ్చి మాట్లాడారు. ఏ యాదవ మీ కాడికి వచ్చి కుమ్మక్కాయ డబ్బులు తీసుకొని ఈ మొత్తం డబ్బులు ఇచ్చామని ఎవడు చెప్పాడు?
అది కూడా ముగ్గురు పెద్ద మనుషులు స్టార్ట్ చేసుకోమన్నారంట.
మా చేతికుండా ఎవరికి మేము ఇయ్యలేదమ్మా.
ఆ ముగ్గురు పెద్ద మనుషులు ఎవరో మాకు చెప్పాలి.
ఎందుకు ఊరక నరం లేని వాళ్ళకి మెట్ట పడితే మాట్లాడుతూ ఉంటాయి అమ్మా.
నీవు ఆగు
దానికి ఏం చెబుతాను నేను సమాధానం చెప్పు.
ఇప్పుడు కొత్త కొరియాలు మీరు కొత్త కొరియా కొత్త కొరియా ఇంటికి ఐదు వేలు ఇస్తామని మీరు ఎందుకు అన్నారు?
కొత్త కోరి వాళ్ళ
అన్నారు. ఎవరు చెప్పారు అన్నావు నువ్వు?
సరే ఎవరు ఏ
నీ కాడ ఎవరు తెచ్చాడు?
మీకు తెలుసా?
సమాధానం చెప్తాను నీకు?
ఇంటికి
మీకు తెలీదా ఆ విషయం? మీకు తెలీదా?
ఏదమ్మా?
మీ వాండర్ అన్న విషయం మీకు తెలీదా?
నేను వారం రోజుల నుంచి నేను రాలేదమ్మా.
ఏ సార్ ఇది? ఇది ఎంత ఎంతవరకు న్యాయం సార్? ఎంప్లాయీస్ నువ్వు ఎంప్లాయ్ అన్నావు, మీ వాండర్ అన్న విషయం నీకు తెలీదా?
రోజుల నుంచి ఐదు రోజుల పైన అవుతుంది నేను రాక.
రానప్పుడు ఆగాలి, ఆగాలి.
దీనికోసం వచ్చానమ్మా.
ఇంటికి డబ్బులు ఇంటికి ఐదేళ్ళు కడితే ఆరు ఇల్లు ఉండి ఆరు ఇల్లు ఐదేళ్ళు ఇస్తున్నామని ఎవరు ఎవరు చేతికి ఇచ్చారు?
స్టార్ట్ చేస్తారని అనుకున్నాం కానీ
మీకు మాట చెప్పుంటే ఇబ్బంది వచ్చేది కాదు. కానీ సరే, ఆన్ చేసి దిగిపోతామని మీరు మాట చెప్పుంటే
మేము పని చేస్తున్నారని మీరు మిషన్లు బాగోలేదు
మళ్ళీ మీ వాళ్ళందరూ కొండ మీద ఉండిపోతారు. మాకు
మేము ఒప్పుకోవట్లేదు కదండి.
అంటే వీళ్ళు ఏం చేస్తారా, ఏం చేయరా అని?
తీసుకోవచ్చుగా మీ ఇంటికి, మీ ఇళ్ళకి మీరు తీసుకోపోవచ్చుగా. మేము అందరం ఒప్పుకోవట్లేదుగా, తీసుకుని వెళ్ళొచ్చుగా మీరు.
డబ్బులు ఇచ్చారు.
జరుగుతున్నాయి. మరి మీరు ఇవాళ వచ్చి పని మొదలు పెడితే ఎట్టుంటది? ఇప్పుడు అన్నవాడు వచ్చి మేము
ఇప్పుడు మీరు మాట్లాడుకోవాలి కదండి, వాళ్ళతో మాట్లాడాలిగా, ఆడవాళ్ళతో మాట్లాడాలి, ఇన్నసెన్స్ వాళ్ళతో సంప్రదింపులు చేసుకోవాలిగా.
గుంటూరులో వెళ్ళి మేము ఎంఆర్ఓ గారి కాడికి వెళ్ళి కలెక్టర్ గారి కాడికి వెళ్ళి మా ఉద్దేశం ఏంది?
అందరూ కొంటారు.
మాకు ఇబ్బందిగా ఉందన్న దాని గురించి
ఎందుకు అందరూ ఎందుకు కొంటారు, ఎందుకు అమ్ముడు పోతారు? సమస్య వచ్చింది, సమస్య వచ్చినప్పుడు చెప్పాము. నేను చెప్పింది నేను పని మొదలు పెట్టట్లేదు
ఇప్పుడు మాకు ఇబ్బంది లేదన్న వాళ్ళు వచ్చి మా ఇల్లు తొంగి చూడాలా? మాకు ఇబ్బంది లేదని సంతకం చేసిన వాళ్ళు వచ్చి మేము గుంటూరులో ఎంఆర్ ఆఫీస్ కార్లు తిరుగుతుంటే మా ఇల్లు వాళ్ళు తొంగి చూడాలా? అంటే మాకు పని లేక మేము అక్కడ దాకా వెళ్ళామా? లేదా మేము రోడ్ల మీద తిట్టుకోవడానికి ఉన్నామా ఇక్కడ?
ఏనాడు వచ్చారు ఆడోళ్ళు?
ఆ, మాకు తిట్టుకోవడం పనా?
సార్ మేము
మేము తిట్టుకోవాలంటే ఏదో ఒక పెట్టుకొని
ఇప్పుడు ఎందుకు వచ్చాం మరి?
మాకు అది కాదు, చెప్పండి.
మాకు ఒక్క బాధ ఒక్క బాధ.
మీరు మధ్యకుంటారు కాబట్టి మీ యజమానులకు చెప్పండి.
రోడ్లు పడ్డాయి.
మాట్లాడుకున్నా సార్ ఇప్పుడు.
ప్రెసిడెంట్ కానీ కోరి వాళ్ళు కానీ ఎవరన్నా వచ్చి మాకు మాట్లాడారా?
దగ్గరకు వచ్చి మాట్లాడి మీతో
మా పేర్లు చెప్పుకొని
సరేనా? అమ్మా, అక్క, మాట చెప్పేది విను.
ఈ
మీ దగ్గరకు.